శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. ముందుగా గురుపాదకుల వీక్షకులకు స్వాగతం. ముగ్గురు వృద్ధులైనటువంటి సన్యాసులు ఆశ్రమానికి చేరుకుంటారు. వారు అక్కడ ఉన్నటువంటి గృహిణిని తమకు ఆకలిగా ఉంది, భిక్షను ప్రసాదించమని కోరుకుంటారు. దానికి అంగీకరించినటువంటి ఆ గృహిణిని భిక్షకు ఏర్పాటు చేస్తుండగా ఆ సన్యాసులు తమ నియమం చెబుతారు. ఆ నియమం ఏమిటంటే వివస్త్రయ్యి తమ యొక్క ఆకలి తీర్చాలి అని. ఈ నియమం విన్నటువంటి ఆ గృహిణి ఇది ఒక దైవ పరీక్షగా భావించి తన పతివ్రత మహిమతోటి ఆ ముగ్గురు సన్యాసుల్ని ముగ్గురు శిశువులుగా మారుస్తారు. ఆ విధంగా వారి నియమం ప్రకారం వారికి శిశువులుగా మార్చి పాలు పట్టి వారి యొక్క ఆకలి అనేది తీరుస్తారు. ఆ తరువాత ఆశ్రమానికి చేరుకున్నటువంటి మహర్షి ఆ ఊయల్లో ఉన్నటువంటి ముగ్గురు శిశువుల్ని చూసి వారిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా గుర్తించి వారిని ఉద్దేశించి నుతిస్తారు. ఆ తర్వాత వారు తమ నిజ స్వరూపాలను పొందుతారు. అనసూయాదేవి యొక్క పతివ్రత ధర్మానికి, అదేవిధంగా ఆవిడ యొక్క సేవకి, ఆతిథ్యానికి సంతోషించి వారు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతారు. అప్పుడు ఆ దంపతులు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో తమకొక పుత్రుడు జన్మించాలని కోరుకుంటారు. ఆ విధంగా జన్మించినటువంటి వారే Dattatreya swamy వారు. ఇది బ్రహ్మ పురాణంలో ఉన్నటువంటి కథ. మరొక పురాణంలో ఉన్నటువంటి కథను మనం స్మరించుకుందాం. అదేమిటంటే సృష్టి ఆరంభంలో బ్రహ్మగారి యొక్క ఆజ్ఞ మేరకు అత్రి మహర్షి ఆయన యొక్క భార్య అయినటువంటి అనసూయాదేవి తీవ్రమైనటువంటి తపస్సును చేస్తారు. అత్రి మహర్షి కేవలం వాయువునే భక్షణ చేస్తూ తన కాలి బొటన వేళ్ల మీద నిలబడి ఆయన 1000 సంవత్సరాల పాటు తపస్సు చేస్తారు. ఆయన యొక్క తపస్సు తీవ్రతరమైన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకకాలంలో ప్రత్యక్షమవుతారు. ఏం వరం కావాలో కోరుకోమని అడగ్గా అప్పుడు మహర్షి వారి యొక్క అంశతో తమకు కుమారుడు జన్మించాలని కోరుకుంటారు. అలా ఆ విధంగా తథాస్తు అని త్రిమూర్తులు ఆశీర్వదిస్తారు. ఆ వరం తర్వాత జన్మించినటువంటి వారే బ్రహ్మగారి అంశతో చంద్రుడు, విష్ణు అంశతోటి Dattatreya swamy, రుద్రాంశతోటి దుర్వాస మహర్షి జన్మిస్తారు. అనసూయ అత్రి మహర్షి దంపతులకు. ఇప్పుడు దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్వరూపాన్ని ఒకసారి స్మరించుకుందాం. దత్తాత్రేయ స్వామి వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు యొక్క స్వరూపంగా వారు మూడు శిరస్సులతోటి గోచరిస్తారు. అదేవిధంగా వారి యొక్క స్వరూపం 6 చేతులతోటి ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ 6 చేతుల్లో శంఖము, చక్రము, గద, శూలము, హమరుకము, కమండలము ఈ 6 ఈ వీరి యొక్క 6 చేతుల్లో ఉంటాయి. అదేవిధంగా వీరిని అనుసరించి 4 శునకాలు ఉంటాయి. ఈ 4 శునకాలు తాత్వికంగా 4 వేదాలకి ప్రతీక, ధర్మానికి ప్రతీకగా వీరి వెనక గోవు అనేది ప్రకాశిస్తూ ఉంటుంది. ఇది దత్తాత్రేయ స్వామి వారి స్వరూపం.
వీరి యొక్క జననం మనకి మార్గశిర పున్నమి నాడు జరిగింది కాబట్టి ఈ మార్గశిర పున్నమిని లేదా మార్గశీర్ష పున్నమిని Datta జయంతిగా పురస్కరించుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనం ఉద్యోగం లేక ఇబ్బంది పడేటువంటి వారు, అదేవిధంగా ధనం లేక పడేటువంటి వారు వారి సమస్యకి పరిష్కారాన్ని తెలుసుకుందాం. గురు చరిత్రలో ఉద్యోగం లేక ఇబ్బంది పడేటువంటి వారు పారాయణ చేసినట్లయితే వారికి నిరుద్యోగ సమస్య అనేటువంటిది ఉండదు. ఈ చరిత్రని మనం ఒకసారి స్మరించుకుందాం. ఈ చరిత్రలో సాయం దేవుడు అనేటువంటి బ్రాహ్మణుడు ధనవంతుడు స్వతహాగా అయినప్పటికీ ప్రారబ్ధవశాత్తు ధనాన్ని కోల్పోతాడు, ఉద్యోగం లేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. తన అప్పుడు నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఆయన రాజు కొలువులో ఉద్యోగాన్ని పొందడం, అక్కడ వారు చేసినటువంటి కుట్ర నుంచి బయటపడేందుకు నృసింహ సరస్వతి స్వామి వారిని ప్రార్థించడం వంటి విషయాలు మనకి కనపడతాయి. ఈ అధ్యాయాన్ని పారాయణ చేయడం వల్ల నిరుద్యోగ సమస్య, అదేవిధంగా తమ ప్రమేయం లేకుండా సమస్యలు ఏర్పడినట్లయితే వాటికి పరిష్కారం అనేది లభిస్తాయి. మరొక అధ్యాయం, ఈ అధ్యాయాన్ని పారాయణ చేసినట్లయితే ధనం లేక ఇబ్బంది పడేటువంటి వారు ధనాన్ని పొందుతారు. ఇది గురు చరిత్రలో 10వ అధ్యాయం. ఈ 10వ అధ్యాయంలో త్రివిక్రముడు అనేటువంటి బ్రాహ్మణుడు ధనం లేక భార్యా బిడ్డల్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడు ఆయన శ్రీపాద వల్లభుల వారి యొక్క అనుగ్రహంతో తిరిగి ధనాన్ని పొందుతాడు. శ్రీపాద వల్లభుల వారిని ఆశ్రయించగా శ్రీపాద వల్లభుల వారు తమ గురువైనటువంటి Dattatreya swamy వారి నుండి తాను పొందినటువంటి జ్ఞానాన్ని, అనగా సృష్టిలో ఉన్నటువంటి 24 వస్తువుల నుండి వారు పొందినటువంటి జ్ఞానాన్ని శ్రీపాద వల్లభులు వారికి ఏ విధంగా వివరించారనేటువంటి విషయాన్ని ఈ త్రివిక్రముడు అనేటువంటి బ్రాహ్మణుడికి వివరిస్తారు. ఈ అధ్యాయాన్ని పారాయణ చేయడం వల్ల దరిద్రంతో అనగా ధనం లేక ఇబ్బంది పడేటువంటి వారు ధనాన్ని పొందుతారు. ఈ రెండు అధ్యాయాలు కనీసం రోజు పారాయణ చేయాలి. పారాయణ చేసేటప్పుడు స్వామివారికి దీపారాధన చేసి సాత్వికమైనటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. గుట్టు మైలు లేనటువంటి రోజులు ఎంచుకుని పారాయణ చేయాలి. పారాయణ పూర్తయిన తర్వాత ఒక్కరికైనా సరే వారు తమ కోరిక తీరిన తర్వాత భోజనాన్ని పెట్టాలి. స్వస్తి.